Hi friends, welcome to Bhagyams Harivillu. ఈరోజు నేను ఎంతో క్రిస్పీగా ఉండే పచ్చిశనగపప్పుతో వడలు చేసి చూపిస్తానండి. చూసారు కదండి, నేను ఇది రెండు గంటల సేపు నానబెట్టుకున్నానండి ఆల్రెడీ. ఇప్పుడు దాన్ని మిక్సీ వేసుకోవాలండి. ఇందులో నేను మూడు పచ్చిమిర్చి వేసాను, ఒక చిన్న అల్లం ముక్క కూడా అండి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుతో పాటు ఇవి కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలండి వక్క చెక్కగా కొద్దిగా, అప్పుడే క్రిస్పీగా ఉంటాయండి వడలు. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు వేసుకున్నాం, సాల్ట్ కూడా వేసేస్తున్నానండి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఈ పిండి ఎప్పుడు కూడా స్మూత్గా ఉండడానికి మెత్తగా రుబ్బుకోకూడదండి, కాస్తంత వక్క చెక్కగా ఉంటేనే బాగుంటుంది, అప్పుడే తినటానికి కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందామండి. మనం ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మనం చిన్న సైజు నిమ్మకాయ అంతా ఉండ చేసుకుంటే సరిపోతుందండి, మరీ పెద్దవి చేసుకుంటే బాగోదండి, కొద్దిగా లోపల ఉడకవు, అందుకని పల్చగా చేసుకోవాలి. నేను ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను ఒకసారి. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఉప్పేసాము, అన్నీ వేసుకొని చూడ చూసారుగా, చిన్న సైజు నిమ్మకాయ అండి, దాన్ని ఏళ్ళ మీదే ఒత్తుకొని నేను వేసానండి పల్చగా. ఈ విధంగా ఉంటే సరిపోయిద్దండి. ఇప్పుడు నేను మళ్ళీ రెండో వైపు తిప్పుకుంటున్నాను. ఇవి చాలా టేస్టీ అండి, ఎంతో హెల్దీ ఫుడ్ కూడా అండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ సాయంత్రం పూట snacks టైప్లో ఇవ్వచ్చండి. చూసారు కదండి, అయిపోయింది, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇవి బయటకు తీసినా కూడా మళ్ళీ కలర్ మారిపోతుందండి, అందుకని ఈ కలర్లో ఉంటే సరిపోతుందండి. చూసారు కదండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. దీన్ని మీరు పిండి రుబ్బుకునేటప్పుడే బాగుంటు చూసుకొని రుబ్బుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. లేకు బాగా మెత్తగా రుబ్బుకుంటే బాగోదండి, ఒక్క చెక్కగా ఉంటేనే అందంగా ఉంటుందండి తినటానికైనా చూడటానికైనా. చూసారు కదండి, ఇది టమాటా సాస్తో అయినా తినొచ్చండి, దేంతో అయినా మీరు నాన్ వెజ్తో అయినా తినొచ్చండి, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.